Hi friends, welcome to Naveen Tips and Tricks. రాష్ట్రపతికి సంబంధించిన ఆర్టికల్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి సింపుల్ ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాభై రెండు నుంచి అరవై రెండు వరకు గల ఆర్టికల్స్ అన్ని రాష్ట్రపతికి సంబంధించినవి. ఫిఫ్టీ టూ భారత రాష్ట్రపతి గురించి తెలిపే ఆర్టికల్. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి, దీంట్లోనే మీకు ముగ్గురు వస్తాయి, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, కేంద్ర మంత్రి మండలి. ఇక టూ త్రీ ఫోర్ కంటిన్యూ రాసిన తర్వాత దీనిపైననే ఫైవ్ సిక్స్ సెవెన్ రాసిన తర్వాత నిలువుగా ఒక్కొక్కటి బ్యాచ్ లాగా డివైడ్ చేయండి. ఫైవ్ టూ అవుతుంది, సిక్స్ త్రీ అవుతుంది, సెవెన్ ఫోర్ అవుతుంది. ఇక్కడ ఫిఫ్టీ టూ అనేది రాష్ట్రపతి గురించి తెలుపుతుంది, సిక్స్టీ త్రీ అనేది ఉపరాష్ట్రపతి గురించి తెలుపుతుంది, అలాగే సెవెంటీ ఫోర్ అనేది కేంద్ర మంత్రిమండలి గురించి తెలుపుతుంది. మూడు ఆర్టికల్స్ అనేవి కవర్ అవుతాయి ఈ కోడ్లో, సీరియల్ నెంబర్ కోడ్ ప్రకారం. ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ త్రీ ఎలా గుర్తుండాలి? ఫిఫ్టీ త్రీ అంటే పవర్స్, కేంద్ర కార్యనిర్వహణ అధికారం, రాష్ట్రపతికి గల పవర్స్. ప్రథమ పౌరుడు అని చెప్పారు, దేశానికి ప్రథమ పౌరుడు రాష్ట్రపతి కాబట్టి ముల్లో కాల్లో ముల్లో కాల్లో మూడు మూడు అంటే ముల్లో కాల్లో అతనికి అధికారం ఉంటుంది, పవర్స్ ఉంటాయి. ముల్లోకాల్లో ఎక్కడ చూసినా అతని పవర్ ఉంటుంది, అధికారం ఉంటుంది. ఎందుకంటే అతను ప్రథమ పౌరుడు, మరి భారతదేశానికి ప్రథమ పౌరుడు రాష్ట్రపతి కాబట్టి అతను ముల్లోకాలు ఎక్కడికి వెళ్ళినా ముల్లోకాలు ఎక్కడికి వెళ్ళినా అతనికి పవర్, అధికారం ఉంటుంది, అధికారం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్, ఫిఫ్టీ ఫైవ్, ఇవి రెండు కలిపి మీకు ఒకేసారి చెప్తాను. ఫిఫ్టీ ఫోర్, ఫిఫ్టీ ఫైవ్ సాధారణంగా ఎన్నికలు అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఇక నాలుగు నాలుగో సంవత్సరం నాలుగేళ్ళు కాగానే ఎన్నికల హడావిడి స్టార్ట్ అవుతుంది. ఐదో సంవత్సరం ముందు నాలుగు సంవత్సరాలు కాగానే ఎన్నికలకు హామీలు ఇవ్వడం కానీ ఎన్నికల హడావిడి స్టార్ట్ అవుతుంది. అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్కు నాలుగు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు అనేది ఎన్నికలకు సంబంధించి హడావిడి ఉంటుంది రాజకీయాలలో. కాబట్టి ఫోర్ ఫైవ్ రెండుకు సంబంధించి ఫైవ్ అనేది కామన్, ఫోర్ ఫైవ్ ఇవి రెండు ఎన్నికలకు సంబంధించే ఉంటుంది. ఫోర్ అనేది రాష్ట్రపతి ఎన్నిక, ఫైవ్ అనేది రాష్ట్రపతి ఎన్నికా విధానం, ఎన్నికా విధానం ఇది ఎన్నిక, ఇది ఎన్నికా విధానం.
నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మన Naveen Tips and Tricks app link video కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఇందులో జనరల్ స్టడీస్ సంబంధించి టూ ఫిఫ్టీ పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. Thank you friends, thank you very much.